ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 11వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము ప్రార్థనా బూరలు మ్రోగించండి. ప్రార్థనా బూరలు మ్రోగించండి. దేవుని వాక్యం చదువుకుందామండి. సంఖ్యాకాండం 10వ అధ్యాయం 10వ వచనం. ఉత్సవ దినమందును నియామక కాలముల యందును నెలల ఆరంభముల యందును మీరు దహన బలులు కానీ సమాధాన బలులు కానీ అర్పించినప్పుడు ఆ బోరలు ఊదవలెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారు? మీ ఆరోగ్యాలు మీకోసం మేము ప్రతి దినం కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ఈ వర్తమానాలు సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభుపేట వందనాలు. మీకోసం అనుదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనము ప్రార్థనా బూరలు మ్రోగించాలి. దేవుని బిడ్డలారా, అమెరికా దేశంలో అంత్యక్రియల్లో వినియోగించే బోరను ట్యాప్స్ అని పిలుస్తారు. నేను అనధికారిక సాహిత్యాన్ని చదివినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. అనేక వచనాలు దేవుడు సమీపంగా ఉన్నాడు, దేవుడు సమీపంలో ఉన్నాడనే పదంతో ముగించబడినట్లుగా కనుగొన్నాను. రాత్రి చీకటి రాకముందు కానీ లేదా ప్రియమైన వ్యక్తిని కోల్పోయినప్పుడు కానీ ఈ పదాలు సైనికులకు దేవుడు సమీపంగా ఉన్నాడనే అద్భుతమైన నిశ్చయతను ఈ బోరలు అందిస్తూ ఉంటాయి. పాత నిబంధనలో బోరలు లేదా బోరలు ఓదడం దేవుడు సమీపంగా ఉన్నాడని ఇస్రాయేల్ గుర్తు చేస్తుంది అనమాట. దేవునికి ఇస్రాయేల్ దేశానికి మధ్య నిబంధన ఒప్పందంలో భాగంగా ఉన్న విందులు, పండుగలను జరుపుకునే సమయంలో యూదులు బోరలు ఊదాలి. సంఖ్యాకాండం 10వ అధ్యాయం 10వ వచనం మనం చదువుకున్నాం. బాకా ఊదడం అనేది దేవుని సన్నిధిని జ్ఞాపకం చేయడం మాత్రమే కాకుండా దేవుడు వారికి ఎక్కువగా కావలసిన సమయంలో ఆయన వారికి అందుబాటులో ఉంటాడని కూడా జ్ఞాపకం చేస్తుంది. ఆయన వారికి సహాయం చేయాలని అభిలాష కూడా కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ఏ సమయంలో నువ్వు దేవుని వాక్యం మీరు వింటున్నారు? దేవుని బిడ్డారా, మీరు ఏ శ్రమల్లో, కష్టాల్లో, వేదనలు ఉన్నారు? మన దేవుడు దూరంగా ఎక్కడో మూలన కూర్చునే దేవుడు కాదండి, మనకు సమీపంగా ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం చేరినారు వారి మధ్య నేను ఉన్నానని ప్రభు చెప్తున్నాడు. మన ప్రభు దూరంగా ఉండేటువంటి దేవుడు ఎంత మాత్రం కాదు. ఆ 145వ కీర్తన 18వ వచనంలో తనకు మొరపెట్టి వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టి వారందరికీ ఆయన యెహోవా సమీపంగా ఉన్నాడట. ఎంత గొప్ప విశేషం అండి. దేని బిడ్డ, ఏ కష్టంలో, ఏ బాధలు, ఏ శ్రమలు, ఏ ఆర్థిక ఇబ్బందులు లేక మరి కుదరని రోగంతో హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడ్డారు, ప్రభు మీకు సమీపంగా ఉన్నాడనే విషయాన్ని మర్చిపోవద్దండి. ఆయన మన మొరలు వింటాడు. ఆయన ఏ క్షణంలోనైనా ఆయన దూరంగా ఉండడు. ఆయన ఆత్మ దేవుని బిడ్డలతో నివసిస్తుంది. దేవుడు ఆయన మనతో నివసిస్తున్నానని, ఆయన మన మధ్య నడుస్తానని చెప్తున్నాడు. ఆయన మన దేవుడు అవుతాడు, మరియు మనం ఆయన ప్రజలు దేవుని బిడ్డారా. కనుక ఈ విషయాన్ని మర్చిపోకండి. దేవుడు మనల్ని మరి ఆయన ఎంతగానో ఆ శ్రద్ధ కలిగి ఉన్నాడు మన పట్ల. ఈ రోజున కూడా దేవుడు మనకి ఇంకా సమీపంలో ఉన్నాడని మనం గుర్తు చేయబడాలి. మన సొంత ఆరాధన విధానంలో మనం కూడా ప్రార్థన పాటల ద్వారా దేవుని పిలుస్తున్నాం. మనం సహాయం చేయమని దేవుని అడగడానికి మనం చేసే ప్రార్థనలు మన బోరలుగా భావించవచ్చు. దేవుడు ఎల్లప్పుడూ అటువంటి పిలుపులు వింటాడండి దేవుని బిడ్డారా అనే వాస్తవాన్ని రమ్యమైన ప్రోత్సాహాన్ని మనకి ఇస్తుంది. కనుక దేవుని బిడ్డారా, మొదటి పేతురు గ్రంథం 3వ అధ్యాయం 12 వచనంలో కూడా మనం చూసినట్లయితే మరి పేతురు భక్తుల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏ రీతిగా సమీపంగా ఉంటున్నాడు, మరి మనకు సమీపంగా ఉండి మనకు సహాయం చేయడానికి ప్రియప్రభు ఎలాగ ఇష్టపడుతున్నాడు ఈ భాగంలో మనం ప్రత్యేకంగా చూస్తున్నామండి. దేవుని వాక్యం మొదటి పేతురు గ్రంథం 3వ అధ్యాయం 12 వచనంలో ప్రభు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపు ఉన్నవి కానీ ప్రభు ముఖము కీడు చేయవారికి విరోధంగా ఉన్నది. అవును దేవుని బిడ్డారా, ఆయన కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థన వైపు ఉన్నాయంట. దేవుని బిడ్డ, ఈ సమయంలో నువ్వు చేసే ప్రార్థన వైపు ఆయన యొక్క చెవులు ఉన్నాయంట. ఎంత గొప్ప విశేషం అండి. మన ప్రార్థన వింటకు ప్రభు ఎంతగానో శ్రద్ధ కలిగి ఉన్నాడంట. ప్రతి మాట ఆయన వినాలని ఆశపడుతున్నాడు. దేవుని బిడ్డ, ఈ మాటతో ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. జీవితంలోని కష్టాలు దుఃఖాల్లో మన బలపరిచి మరియు ఓదార్చి ఆయన తన సన్నిధి యొక్క నిశ్చయతో మన ప్రతి మరి అభ్యర్థనను, ప్రతి విధమైనటువంటి ఆ ప్రార్థన విన్నపమును ప్రభు విని ఆయన వెంటనే ప్రతిస్పందిస్తాడండి. కనుక దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయి. మన దేవుడు సమీపంగా ఉండే దేవుడు. ప్రార్థన బూరలు మ్రోగించండి. ప్రార్థన మర్చిపోద్దండి దేవుని బిడ్డారా. ప్రార్థనలు ఎక్కువ సమయం గడపండి. ఉదయకాలం ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, రాత్రి ప్రార్థన, మరి సమయం అనక అసమయం అనక ఈ ప్రార్థన బుర్రలు మ్రోగించి ప్రార్థనా మనసుతో దేవుని బిడ్డారా మీరు కొనసాగండి. మీ జీవితాలు దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాను ఆయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. ఈ సమయంలోనైనా ఈ వర్తమానం వింటున్న బిడ్డలు ఎవరైతే కష్టాల్లో, వేదనలు, సమస్యలు ఉంటున్నారో ప్రభా నాయన, ఈ వాగ్దానం పట్టుకుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. వారందరి పట్ల నీ కార్యం చేయండి. ఇదిగో ప్రార్థనా బూరలు బిడ్డలు మ్రోగిస్తుండగా, అవును తండ్రి, మీరు సమీపంగా ఉండే దేవుడు కానీ నువ్వు దూరంగా ఉండే దేవుడు కాదు నాయన. మా తండ్రి, మా ప్రార్థనల వైపు నువ్వు నాయన నీ చెవులను మరి నాయన మరి వినటానికి నువ్వు ఎంతగానో ఆశ కలిగి ఉన్నట్టుగా చూస్తున్నావు తండ్రి. అవును ప్రభా, నీకు మొరపెట్టే వారికి, నిజంగా మొరపెట్టే వారికి సమీపంగా ఉన్నానని కూడా వాగ్దానం చేస్తున్నానా. ఇదిగో మా ప్రియులు ఎంతమంది అయితే వేదనలు, దుఃఖంలో, సమస్యలు, కష్టాల్లో, మరి ఏ ఇబ్బందులు, ఏ రోగాలతో, కుదరని రోగాలతో బాధపడుతున్నారు, ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకోండి. వారి సమస్యల నుంచి, బాధ నుంచి, కష్టాల నుంచి గొప్ప విడుదల ప్రకటిస్తున్నామని నీ కొందనాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభ దినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఎవరైతే నాయన మరి మరి తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న ఎవరి బిడ్డలకు ఏసునాములు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ వారంలోనే, ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని ఎవరి బిడ్డలకి ఏసునాములు అద్భుతంగా వారి వివాహాలు, వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు కనుక జరుగును గాక. మా Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం దీవించండి. దీనదాసులను, దాసులను, విధులను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారు ప్రతి అవసరం తీర్చండి ఆయన. నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. మరి మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాన్ని, మా నాయకులు, ప్రపంచ నాయకులు దీవించి రక్షించుకోమని ఈ దినమంతటిని నీ బిడ్డల్ని కృపాస్తులకు అప్పగించుకుంటూ ఉదయం బయలుదేరి మరి సాయంకాలం గృహం చేరు పర్యంతం బిడ్డల్ని కృపలో భద్రపరచమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.